ఆంధ్రప్రదేశ్లో రాష్ట్రాభివృద్ధిపైన వైకాపా అధినేత జగన్మోహన్ రెడ్డి కుట్ర పన్నుతున్నారా? అందులో భాగంగానే ఎండీసీ బాండ్లను కొనుగోలు చేయొద్దు అంటూ 200 మంది ఇన్వెస్టర్లకు వైకాపా నాయకులు మెయిల్స్ పెడుతున్నారా అంటే అవుననే సమాధానం ఇస్తున్నారు కొంతమంది రాజకీయ విశ్లేషకులు. ఈ నేపథ్యంలోనే ఇదే అంశం మీద మనం పూర్తి స్థాయిలో విశ్లేషణ చేసుకుందాం. ప్రస్తుతం మనతో పాటు ఉన్నారు ప్రముఖ రాజకీయ విశ్లేషకులు, ప్రముఖ సీనియర్ జర్నలిస్ట్ దుర్గా వడ్లమాని గారు. వారితో మాట్లాడదాం. దుర్గా, నమస్తే అండి.
నమస్తే అండి.
ఆంధ్రప్రదేశ్లో రాష్ట్రాభివృద్ధి మీద వైకాపా అధినేత జగన్మోహన్ రెడ్డి కుట్ర పన్నుతున్నారని, అందులో భాగంగానే ఆంధ్రప్రదేశ్లో పెట్టుబడులు పెడుతున్న కొంతమంది పారిశ్రామికవేత్తలకి, అలాగే ఎండీసీ బాండ్లను కొనుగోలు చేస్తున్నటువంటి కొంతమంది ఇన్వెస్టర్లకు కూడా వైకాపా నాయకులు మెయిల్స్ పెడుతున్నారని, దాంతోపాటుగా ఆర్థిక శాఖ మంత్రికి, ప్రధాని నరేంద్ర మోదీ గారికి కూడా వారు ఫిర్యాదు చేస్తూ లేఖలు రాస్తున్నారన్నట్లుగా కొన్ని వార్తలు వస్తూ ఉన్నాయి. కొన్ని ఆరోపణలు కూడా ఇప్పుడు ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం వైకాపా నాయకుల మీద చేస్తూ ఉంది. ఏంటి మేడం దీని మీద మీ విశ్లేషణ?
ఈ ఏపీ ఖనిజాభివృద్ధి సంస్థ ఏదైతే ఉందో దాని తరఫున వీళ్ళు, అంటే నిన్న పయ్యావుల కేశవులు గారు ఎందుకు ప్రెస్ మీట్ పెట్టారు అనే దానికి మనం మాట్లాడుకుంటున్నాం. ఈ బుగ్గన రాజేంద్రనాథ్ రెడ్డి ఎవరైతే ఉన్నారో గత ప్రభుత్వంలో ఆర్థిక మంత్రిగా పనిచేశారు ఆయన. మీరు చెప్పినట్టుగా లేళ్ల అప్పిరెడ్డి, తర్వాత ఉదయ్ భాస్కరు, వీళ్ళందరూ కలిసి ఇన్వెస్టర్లు 200 మంది ఇన్వెస్టర్లకి వాళ్ళు ఈమెయిల్స్ పెట్టారు, మీరు పెట్టుబడులు పెట్టకండి, బాండ్లు కొనకండి అంటూ. ఎందుకని? Because ఇప్పుడు వీళ్ళు 9,000 కోట్లు ఈ ఖనిజాభివృద్ధి సంస్థ బాండ్ల ద్వారా ఇన్వెస్టర్ల దగ్గర నుంచి తీసుకుందామని అనుకున్నారు. సో గతంలో ఏం చేశారు వీళ్ళు, ఇదే బుగ్గన రాజేంద్రనాథ్ రెడ్డి వాళ్ళు 2024 మార్చి 15 వాళ్ళు 7,000 కోట్లు ఈ బాండ్ల ద్వారా తీసుకున్నారు. ఇప్పుడు వీళ్ళు మార్చి 15న వీళ్ళు కూడా 9,000 కోట్లు తీసుకోవాలని అనుకున్నారు. వీళ్ళు ఇన్వెస్టర్లకి లేఖలు రాయడంతో పాటు వీళ్ళు ఎవరెవరికి రాశారంటే ప్రధాని మోదీకి రాశారు, తర్వాత కేంద్ర ఆర్థిక మంత్రి నిర్మలా సీతారామన్కి రాశారు, ఆర్బీఐకి రాశారు, సెబీకి రాశారు. ఈ కోర్టులో అంటే ఈ కేసు కోర్టులో ఉంది కాబట్టి మీరు ఎవరు కూడా ఇప్పుడు కొనకండి, అంటే ఇన్వెస్ట్ చేయకండి అంటూ. కానీ యాక్చువల్గా మీకు ఇలాంటి విషయాలు తొందరగా తేలిపోతాయి, 1-2 రోజుల్లోనే ఇన్వెస్టర్లు కొనుగోలు చేసేస్తారు.
అవును.
కానీ వీళ్ళు ఈ లేఖలు, ఈ మెయిల్స్ ఏదైతే పెట్టారో దీనివల్ల 15 రోజులు డిలే అయింది. డిలే అయింది తప్ప ఇబ్బడి ముబ్బడిగా కొన్నారు. అంటే అనుకున్న దానికంటే ఎక్కువ మంది ఇన్వెస్టర్లు ఈ బాండ్స్ కొనుక్కోవటం జరిగింది.
ఓకే.
సో అంటే వీళ్ళు పెట్టిన ఈ మెయిల్స్ కానీ వీళ్ళు చేసిన ప్రాపగాండా కానీ అక్కడ ఫలించల.
పని చేయాలి.
రెండోది, కేంద్ర ప్రధానమంత్రి కొనొచ్చని చెప్పారు, కేంద్ర ఆర్థిక మంత్రి కొనొచ్చని చెప్పారు కాబట్టి ఇందులో ఎటువంటి లూప్ హోల్స్ లేవన్నది కూడా మీకు అర్థమవుతుంది.
ఈయన అనేది అదే, ఎవరు పయ్యావుల కేశవ్ గారు, మీ హయాంలో మేము ఈరోజు 24,000 సంస్థలను పునరుద్ధరించాము. తర్వాత వీళ్ళెవరు ఉద్యోగులకు సంక్షేమానికి మేము 7,000 కోట్లు ఖర్చు పెట్టాము. మాకు ఉద్యోగులకు ఏం చేయాలో తెలుసు, మా దృష్టిలో అంతా ఉంది. మీరు ఎక్కడికక్కడ పేమెంట్స్ చేయకుండా మీరు మొత్తం అంటే రాష్ట్ర ఆర్థిక వ్యవస్థను గాడిన పెట్టకుండా దాన్ని నాశనం చేసి వెళ్ళారు, కాబట్టి మీరేంటి మాట్లాడుతున్నారు అని అడుగుతున్నారు. సో దీన్ని బట్టి మనం చూసుకుంటేనండి, అంటే వైసీపీ ఈరోజు ప్రతిపక్షంలో ఉన్నప్పటికీ వాళ్ళు ఏం చేస్తున్నారంటే రాష్ట్రం అభివృద్ధి జరగకుండా చూస్తున్నారు. ఎక్కడ పరిశ్రమలు డెవలప్ కాకూడదు, తర్వాత బాండ్ల ద్వారా ఇన్వెస్టర్లు రాకూడదు.
ఆంధ్రప్రదేశ్లో కూటమి ప్రభుత్వం కొలువుదీరిన తర్వాత, చంద్రబాబు గారు ముఖ్యమంత్రిగా ప్రమాణ స్వీకారం చేసిన తర్వాత ఆంధ్రప్రదేశ్ రాష్ట్రం అయితే అభివృద్ధి బాటలో దూసుకువెళ్తూ ఉంది. ఎన్నో కార్పొరేట్ కంపెనీలు కూడా ఆంధ్రప్రదేశ్లో పెట్టుబడులు పెట్టేందుకు సిద్ధమవుతున్నాయి. కొన్ని కంపెనీలు ఇప్పటికే ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వంతో ఎంఓఏలు కూడా కుదుర్చుకున్నాయి. ఈ నేపథ్యంలోనే వైకాపా నాయకులు కొంతమంది రాష్ట్రాభివృద్ధి మీద కుట్ర చేస్తూ నిజంగా కొన్ని కార్పొరేట్ కంపెనీలకు మెయిల్స్ పెడుతూ ఉన్నాయి. ఆంధ్రప్రదేశ్లో శాంతి భద్రతలకు సంబంధించినటువంటి అఘాతం ఉందని, కాబట్టి మీరు ఇక్కడ పెట్టుబడులు పెట్టకండి అంటూ మెయిల్స్ కానీ లేఖలు కానీ రాసేటువంటి ప్రయత్నం చేస్తూ ఉన్నారు. అయినా సరే ఆంధ్రప్రదేశ్లో కొన్ని కార్పొరేట్ కంపెనీలు ఇప్పటికే పెట్టుబడులు పెడుతూ ఉన్నాయి, ఇంకా పెట్టేందుకు సిద్ధం అవుతూ ఉన్నాయి. ఎలా చూడాలి దీన్ని?
అంటే ప్రజలు సంక్షేమం కోసం ఈ ప్రభుత్వం పనిచేస్తూ ఉంటే అసలు సంక్షేమం జరగకూడదు, రాష్ట్రం అభివృద్ధి చెందకూడదు, రాష్ట్రం వెనక్కి వెళ్ళిపోవాలి అభివృద్ధిలో అనేది ఇవాళ వైసీపీ వాళ్ళ లక్ష్యంగా కనిపిస్తుంది. అంటే మేం చేయలేనిది మీరు ఎందుకు చేస్తున్నారు? అసలు అమరావతి రాజధాని వాళ్ళకి ఇష్టం లేదు, అందుకే అక్కడ ల్యాండ్ పూలింగ్ వద్దు అనేది వాళ్ళ గోల. రైతులకు కూడా అదే చెప్తున్నారు కదా, మీరు ఇవ్వకండి ఇవ్వకండి అని. మీరు అన్నట్టుగా ప్రతిదీ కూడా మీరు తీసుకోకండి, లేకపోతే మీరు పెట్టుబడులు పెట్టకండి, మీరు రాకండి, వీళ్ళు ప్రతి వాళ్ళకి అదే కదా. మీకు గుర్తుంటే గతంలో కూడా చాలా కంపెనీలకు వీళ్ళు లేఖలు రాశారు మీరు రావద్దని. అంటే ఏంటి ఇలాంటి వాళ్ళు అసలు రాష్ట్రంలో ఎందుకు ఉంచాలి మనం? ఇలాంటి వాళ్ళని రాష్ట్రం నుంచి తరిమేయాలా వద్దా కదా?
ఓకే.
అసలు వైసీపీని రాష్ట్రం నుంచి మొత్తంగా తరిమేయాలి. 29లో మీరు ఒక్క సీటు కూడా రాకుండా చేస్తే ప్రజలు, అప్పుడు వైసీపీ వాళ్ళు అసలు రాష్ట్రంలోనే ఉండరు నన్ను అడిగితే. అంటే రాష్ట్రం అభివృద్ధి చెందుతూ ఉంటే ప్రజలు బాగుంటే వీళ్ళు భరించలేరు. అంటే వాళ్ళ బాగు ఒక్కటే వాళ్ళకి లెక్క. వాళ్ళు ఇచ్చే సంక్షేమాలు తీసుకుని ప్రజలు నోరు మూసుకుని పడి ఉండాలి. ఇప్పుడు ఉద్యోగాలు రాకూడదు, మీరు చెప్పినట్టు పరిశ్రమలు వస్తున్నాయి రాకూడదు, పెట్టుబడులు రాకూడదు, ఏది రాకూడదు, ఉద్యోగ కల్పన జరగకూడదు, రాకూడదు.
రాష్ట్రంలో యువతకి ఉద్యోగ అవకాశం రాకూడదు.
వాళ్ళు గంజాయి మత్తులో మునిగి తేలాలి. వీళ్ళేమో కంటైనర్లో గంజాయి తీసుకొస్తారు, డబ్బులు తీసుకొస్తారు.
అంటే యువతకి ఉద్యోగ అవకాశాలు కల్పించిన ఘనత ఇప్పుడు కూటమి ప్రభుత్వానికి కానీ తెలుగుదేశానికి పార్టీకి కానీ రాకూడదు.
ఖచ్చితంగా అంతే కదండి. అంటే కూటమి వచ్చి ఏడాదిలోనే ఇన్ని చేసేస్తే ఎట్లా? ఇప్పుడు ఎవరు కూడా సూపర్ 6 గురించి మాట్లాడట్లేదు, మీరు గమనించండి. నిన్నటి వరకు సూపర్ 6 సూపర్ 7 అంటూ ఎగిరాడు కదా జగన్మోహన్ రెడ్డి. మరి నిన్నటి నుంచి ఆ మాట ఎక్కడ మనకు వినిపించట్లా. ఎందుకంటే ఎప్పుడైతే తల్లికి వందనం ఇచ్చేసారో ఒక్కళ్ళు నోరెత్తట్లా.
తల్లికి వందనం.
ఇప్పుడు ఎంతసేపు అంటే ఇష్యూ డైవర్షన్ తప్ప, డైవర్షన్ పాలిటిక్స్లో భాగంగా వాళ్ళ దగ్గర ఇష్యూస్ లేవు. అందుకని ఇట్లా వీళ్ళు ప్రచారం కోసం మీరు చెప్పినట్టుగా శవాలు ఏరుకోవడం, లేకపోతే ఏదో సానుభూతి చూపించడం, వాళ్ళని పరామర్శ పేరుతో వెళ్ళడం, లేకపోతే గిట్టుబాటుగా ధర రావట్లేదు రైతులకని దాని మీద వెళ్ళడం, అంటే ప్రజలను ఇబ్బంది పెట్టడం, ఏదో ఒక విధంగా ఈ అభివృద్ధి ప్రజల్లోకి అంటే వాళ్ళ మైండ్స్కి ఎక్కకుండా చూడడానికి వీళ్ళు సాయశక్తులా ప్రయత్నిస్తున్నారు. సరే, ఏది ఎలా జరిగినా పయ్యావుల కేశవులు గారు చెప్పినట్టుగా అన్నీ సజావుగా సాగుతున్నాయండి. ప్రజలు సంతోషంగానే ఉన్నారు. ఒకవేళ నిజంగా సంతోషంగా లేకపోతే ఇప్పటికి నిలదీసి ఉండేవాళ్ళు, వాళ్ళేం ఊరుకోరు కదా. ఇప్పుడు ఏదైతే మాట ఇచ్చారో మాట తప్పితే ఏ ప్రజలు ఊరుకుంటారు? వీళ్ళు వెళ్ళి అడిగితే కూడా వైసీపీ వాళ్ళు ప్రజల్ని వాళ్ళు తిడుతున్నారు వీళ్ళని, వైసీపీని. మీరు వచ్చి ఎందుకు అడుగుతున్నారు, మాకు అన్నీ వచ్చాయి, తల్లికి వందనం వచ్చింది, మాకు అన్ని పథకాలు వచ్చాయని. కాబట్టి ఇవాళ ఈ బాండ్స్ విషయం ఏదైతే ఉందో ఈ విషయంలో కూడా ఈరోజు వైసీపీ అనవసరంగా వాళ్ళు బయటపడ్డారు తప్ప, అంటే ఆ మెయిల్స్ పెట్టింది వాళ్ళేనని క్లియర్ కట్గా కేంద్రానికి కూడా ఇవాళ తెలిసింది.
అంటే ఒకవైపేమో రాష్ట్ర అభివృద్ధి మీద వైకాపా నాయకులు కుట్ర పన్నుతూనే, మరోవైపు చూసుకున్నట్లయితే అసలు రాష్ట్రం అభివృద్ధి బాటలో వెళ్ళడం లేదు, అసలు అభివృద్ధికి ఆంధ్రప్రదేశ్ ఆమడదూరంలో ఉందన్నట్లుగా వాళ్ళే మాట్లాడుతున్నారు. అసలు ఎలా చూడాలి?
అంటే ఆమడ దూరంలో ఉన్నది వాళ్ళు, అంటే సాక్షి పత్రిక చదవడం మానేస్తే ప్రజలకు అన్ని వాస్తవాలే తెలుస్తాయి నన్ను అడిగితే, లేదంటే వన్ సైడెడ్గానే ఉంటుంది వార్తలు.
ఓకే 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 అండి, thank you so much.
Thank you.